సంధ్యాస్మృతులు ఎనభై ఐదు. పరీక్షలతోనే నిగ్గు. శిల్పానికి అందం రావాలంటే ఉలిదెబ్బల తాకిడి తప్పదు. శిల్పానికి అందం రావాలంటే ఉలిదెబ్బల తాకిడి తప్పదు. రాయి నొప్పిని భరిస్తేనే మూర్తి మధురత వెలుగుతుంది. మన సంయమనం తెలిసేది సుఖంలో కాదు, కష్టాల మంటల్లో నిశ్చలంగా నిలిచినప్పుడు మాత్రమే. మన సంయమనం తెలిసేది సుఖంలో కాదు, కష్టాల మంటల్లో నిశ్చలంగా నిలిచినప్పుడు మాత్రమే. మన వినయం తెలిసేది పరాజయంలో కాదు. మన వినయం తెలిసేది పరాజయంలో కాదు, విజయ పర్వత శిఖరంపై నిలిచినప్పుడు నమ్రతను మోసిన అడుగులోనే మన అవగాహన పరిమళం. సాధారణ సమయంలో కాదు, సమస్యల అంధకారంలోనే ప్రకాశించే దీపమై తేలుతుంది. సాధారణ సమయంలో కాదు, సమస్యల అంధకారంలోనే ప్రకాశించే దీపమై తేలుతుంది. జీవితం ఒక శిల్పశాలే. జీవితం ఒక శిల్పశాలే. దెబ్బలు, కష్టాలు, విజయాలు, సమస్యలతో మనస్సు తీర్చిదిద్దబడుతుంది. దెబ్బలు, కష్టాలు, విజయాలు, సమస్యలతో మనసు తీర్చిదిద్దబడుతుంది. అప్పుడు మాత్రమే ఆత్మశాంతి, అప్పుడు మాత్రమే ఆత్మశాంతి ఆత్మకు కాంతి, ప్రపంచానికి వెలుగునిస్తుంది. అప్పుడు మాత్రమే ఆత్మకాంతి ప్రపంచానికి వెలుగిస్తుంది.